And let me tell you one more thing about, I've always taught the Lord must be first in your life, not your husband or wife.
నేను మరొక విషయం మీతో చెప్తాను. మీ జీవితంలో ప్రభువే మొట్టమొదటిగా ఉండాలి, నీ భార్యో భర్తో కాదు.
Even today, I know Jesus is first in my marriage, my wife is second.
ఈనాటికి కూడా నాకు తెలుసు, నా జీవితంలో, నా వివాహ జీవితంలో కూడా ప్రభువే నాకు మొట్టమొదటిగా ఉంటాడు, నా భార్య రెండవ స్థానంలో ఉంటుంది.
And I wanted her always to have Jesus first in her life and me second. I'd be disappointed if she put me first,
నేను కూడా తనకు కూడా మొట్టమొదటిగా ప్రభు ఉండాలి, రెండవ స్థానంలో నేను ఉండాలని కోరుకుంటాను. ఒకవేళ ప్రభువుకు బదులుగా నన్ను మొట్టమొదటి స్థానంలో పెట్టుకున్నట్లయితే నేను ఎంతో నిరాశ చెందుతాను.
because our marriage won't be strong. Our marriage is strong if Jesus is in the middle.
ఆ విధంగా ఉన్నట్లయితే మా వివాహము దృఢంగా ఉండదు. మా వివాహం ఎప్పుడు దృఢంగా ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభువారి మధ్యలో ఉన్నప్పుడు.
It'll be very strong. He's the glue that holds us together.
మా ఇద్దరిని కలిపేది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అప్పుడే మనం దృఢంగా ఉండగలం.
But then, second must not be the church. That's the thing I want to say. Second must be your wife,
కానీ రెండవ స్థానంలో సంఘం కాదు ఉండాల్సింది, నీ భార్య ఉండాలి. అదే నేను చెప్పాలనుకుంటున్నాను, సంఘం కాదు.
not the church. Some people make the church second, thinking I'm very spiritual.
కొంతమంది సంఘాన్ని రెండో స్థానంలో పెట్టి నేను ఎంత ఆత్మీయుడిని అని చెప్పుకుంటూ ఉంటారు.
I remember in one of our churches down in Tamil Nadu where the brothers were so zealous.
Tamil Nadu ఒక సంఘంలో సహోదరులు ఎంతో ఆసక్తి కలిగి ఉండి
Every day they would come back from work and go straight to the meeting hall and pray for half an hour or 1 hour before they went home.
ప్రతిరోజు కూడా వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చి ఒక గంటో అరగంటో చర్చ్ మీటింగ్ హాల్కి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళేవాళ్ళు.
I told them, you're a bunch of Pharisees. You're not spiritual.
నేను వాళ్ళతో ఏం చెప్పానంటే, మీరు ఆత్మీయులు కాదు, మీరు పరిసయ్యుల గుంపు అని చెప్పాను.
Close those prayer meetings down. Go home first.
ఆ ప్రేయర్ మీటింగ్ మూసేసి ముందు ఇంటికి వెళ్ళమని చెప్పాను.
We don't want these daily prayer meetings immediately after work in the church.
మీరు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే మీరు చర్చికి వెళ్ళి ప్రతిరోజు ప్రార్థనా మీటింగ్లు అవసరం లేదని చెప్పాను.
You know, some of these unspiritual commands I gave them so that they have a happy marriage.
చూసారా, నేను ఆత్మీయంగా లేని కొన్ని ఆజ్ఞలను కూడా ఇలా ఇచ్చాను. ఆ విధంగా వాళ్ళు సంతోషకరమైన వివాహ జీవితాలను కలిగి ఉన్నారు.
And that's a wonderful church there today,
ఇప్పుడు ఎంత అద్భుతమైన సంఘం ఉంది అక్కడ.
because they put their home above the church. Not the home above the Lord. Lord, home, church.
ఎందుకంటే వాళ్ళ ఇంటిని సంఘం కంటే పైగా పెట్టారు కాబట్టి, ప్రభువు కంటే పైగా కాదు. మొట్టమొదట ప్రభు ఉండాలి, తర్వాత ఇల్లు ఉండాలి, తర్వాత సంఘం ఉండాలి.
Always. Don't place, that doesn't mean, now I've got an excuse not to come for any meetings because I'm going for a walk with my wife.
ఎల్లప్పుడూ అలానే ఉండాలి. ఇప్పుడు నాకు సాకు దొరికింది, నేను ఇప్పుడు ఏ మీటింగ్కి రావాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నా భార్యతో కలిసి నేను వాకింగ్కి వెళ్ళొచ్చు అని మీరు అనుకోవచ్చు.
<laughs> You can take any truth and put it out of proportion and feed your own lusts. That's up to you. Some people will always take advantage of the grace of God, but you know what I mean.
కాబట్టి ఏ సత్యాన్నైనా మీరు తీసుకొని అది దానికి మించి తీసుకొని మీ దురాశల్ని మీరు నెరవేర్చుకోవచ్చు. కొంతమంది ఎప్పుడు అలానే తీసుకుంటారు. నేను చెప్పేది అది కాదు.
You must take time to spend with your wife. Early years of marriage, I always say, go for a walk
నీ భార్యతో సమయం గడపడానికి నువ్వు సమయాన్ని తీసుకోవాలి. మీకు వివాహమైన ప్రారంభ దినాల్లో మీరు మీ భార్యతో కలిసి మీరు వాకింగ్కి వెళ్ళొచ్చు.
and let your wife especially unburden what is in her heart. I remember, one of the ways I didn't understand my wife was
తన హృదయంలో ఉన్న భారాన్ని మీతో పంచుకొనివ్వండి. ప్రారంభ దినాల్లో నాకు ఒక విషయం అర్థం కాలేదు. అదేంటంటే,
I never realized that particularly when she had a child, she used to tell me that I feel like I'm in a prison.
నా భార్య చిన్న బిడ్డతో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో నాకు అర్థం కాలేదు. తను ఏం చెప్పిందంటే, నాకు చెరసాల్లో ఉన్నట్లుగా ఉంటుంది.
Four walls, and we were very poor, just a small one-room house.
నాలుగు గోళ్ల మధ్య నేనున్నాను. మేమెంతో చిన్న ఇంట్లో ఒక గదిలోనే ఉండేవాళ్ళం. నాలుగు గోళ్ల మధ్య ఉంది తను.
Four walls. It was like a prison. Whole day and night there.
అదొక చెరసాల్లాగా పగలు రాత్రి అంతా అందులోనే.
Me, I could go on the scooter here, there, and go out for a ministry and all come back, but she's in the four walls.
నేనేమో ఆ స్కూటర్ వేసుకొని పరిచర్యకని అటు ఇటు నేను తిరిగి వస్తాను. తను మాత్రం ఆ నాలుగు గోళ్ల మధ్య ఉంటుంది.
And I never realized it does something to a woman when she's inside a prison all the time.
కాబట్టి ఆ నాలుగు గోళ్ల మధ్య చెరసాల్లాగా ఒక స్త్రీ ఉన్నప్పుడు స్త్రీకి అది ఎంతో బాధ కలిగిస్తుంది అనే విషయం నాకు తెలియలేదు.
I've had the diversion of seeing things and coming back and all. You forget that she has not had that diversion.
నేనైతే అవి చూశాను, ఇవి చూశాను, అటు వెళ్ళాను, ఇటు వెళ్ళాను, కాబట్టి తను ఇంకా చూడటానికి ఏమీ లేదు అనే విషయాన్ని నేను మర్చిపోయాను.
You say, but I've been so tired in my office and all that. I know you've been tired in your office, but you had the diversion of something different.
ఆఫీస్లో నేను టైర్డ్ అయిపోయానని నువ్వు అనొచ్చు, నువ్వు అలసిపోయి ఉండొచ్చు, కానీ నువ్వు ఆఫీస్లో రకరకాల విషయాలు చూసావు.
And your wife was sitting inside a prison for 10 hours and you come back and just go to sleep.
నీ భార్య 10 గంటలు చెరసాల్లో కూర్చున్నట్లు కూర్చున్నప్పుడు నువ్వు వచ్చి నిద్రపోతున్నావు.
Drink some coffee and keep awake and go for a walk.
నువ్వు కాఫీ తాగి మేల్కొని మీరు వాకింగ్కి వెళ్ళండి.
I would exhort you. Remember that when you come back from work, you have come back from work enjoying talking to so many people, meeting so many things, and the diversion of your profession, and your wife has been bored sitting inside a prison the whole day.
నేను మిమ్మల్ని ఆ విధంగా చేయాలని హెచ్చరిస్తున్నాను. నువ్వైతే ఆఫీస్కి వెళ్ళావు, వాళ్ళతో మాట్లాడావు, వీళ్ళతో కలిసావు, నువ్వు రకరకాల పనులు చేసుకున్నావు. కానీ నీ భార్య 10 గంటలు ఇంట్లోనే కూర్చున్న నాలుగు గోళ్ల మధ్య చెరసాల్లో ఉన్నట్లుగా ఉంది.
Have some fellowship.
సహవాసం చేయి, దానికి ప్రాధాన్యత నువ్వు.
Give priority to that. And if you give her an exhortation,
నువ్వేదైనా హెచ్చరించాలనుకుంటే,
my wife once told me, please don't give me an exhortation when I'm tired. Wait till I'm a little fresh.
నా భార్య నాతో ఒకసారి ఈ విధంగా చెప్పింది, నేను అలసిపోయినప్పుడు నువ్వు నాకు హెచ్చరికలు చేయొద్దు, నేను తాజాగా ఉన్నప్పుడు చెయ్యి.
One of the wisest bits of advice I ever got.
నిజంగా ఎంతో జ్ఞానయుక్తమైన సలహా అది.
That's not the time to give an exhortation to your wife. End of the day, listen, honey, I've got these 5 <laughs> points to tell you.
<laughs> I've been thinking about it. That is not the time to tell her.
నీ భార్యని హెచ్చరించే సమయం అది కాదు. రోజులో ఆ చివరి భాగం వచ్చి చూడు ఈ 5 విషయాలు నీతో చెప్పాలనుకుంటున్నాను అని చెప్పటం కాదు, చెప్పే సమయం అది కాదు.
Those 5 important points, they can wait. Throw it in the flush and flush it down.
నీ 5 పాయింట్లు అవి ఆగుతాయి, వాటిని పక్కన పెట్టు.
That's it. Talk about it some other time. When you're fresh and happy, just like you don't load somebody down with work when they are tired.
కాబట్టి మీరు తాజాగా సంతోషంగా ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు అవి. ఇప్పటికే అలసిపోయి బరువు మోస్తున్న వాళ్ళ మీద ఇంకొంచెం బరువు వేయరు కదా మీరు.
That's not the time to give an exhortation.
మీరు హెచ్చరించే సమయం అది కాదు.
Or when people are angry, either husband or wife are angry, that's not the time to sow seed.
లేక భార్య భర్త కోపంగా ఉన్నప్పుడు అప్పుడు కాదు మీరు విత్తనాలు విత్తేది.
Darling, the Bible says, please leave the Bible and all out of it. Resolve your conflict first.
బైబిల్లో ఏం చెప్పబడిందంటే బైబిల్లో ఏం చెప్పారు, బైబిల్ చెప్పటం అవన్నీ కాదు. ముందు మీ మధ్య ఉన్న సంఘర్షణని సరిచేసుకోండి.
The more you quote scripture, the more there'll be fury from the other side. <laughs>
నువ్వు ఎన్ని వాక్యాలు చెబితే వాళ్ళకి అంత కోపం వస్తుంది అక్కడ.
So, <laughs> sow the seed, but wait till the storm subsides.
మీరు విత్తనాలు విత్తండి, కానీ ఆ తుఫాన్ తగ్గిపోయినాక విత్తనాలు నాటాలి.
Go and ask any farmer, sir, do you sow seed when there's a storm?
మీరు వెళ్ళి ఏ వ్యవసాయదారునని అడగండి, తుఫాన్ వచ్చేటప్పుడు మీరు విత్తనాలు విత్తుతారా అని అడగండి.
What do you mean, sow seed when there's a storm? All my seed will be lost.
ఏంటి తుఫాన్ వచ్చేటప్పుడు విత్తనాలు విత్తటం ఏంటి, నా విత్తనాలన్నీ పోతాయని చెప్తాడు.
I wait till the storm subsides, and it's calm, then I sow the seed.
ఆ తుఫాన్ అంతా పోయి ప్రశాంతంగా ఉన్నప్పుడు వెళ్ళి నేను విత్తనాలు విత్తుతాను అంటాడు.
Learn from the farmer.
వ్యవసాయదారుడి నుంచి నేర్చుకోవాలి.
Very simple advice, right? The other is the matter of, when you discover things wrong with each other after your marriage.
ఇదెంతో సామాన్యమైన సలహా కదా. ఇంకొక విషయం ఏంటంటే, మీరు వివాహం అయిపోయిన తర్వాత ఒకరిలో ఒకరు లోపాలు చూసినప్పుడు
There's a wonderful expression that I use.
ఒక అద్భుతమైన మాట నేను చెప్తూ ఉంటాను దీని గురించి.
Keep both eyes open before marriage and keep one eye shut after marriage.
పెళ్లికి ముందు రెండు కళ్ళు తెరిచి చూడండి, పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక కన్నుతోనే చూడండి.
That means don't see everything. <laughs> You must keep one eye shut after marriage.
దాని అర్థం ఏంటంటే అన్నీ చూడొద్దు, పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక కన్ను మూసుకోవాలి.
But before marriage, before you get married, inquire, investigate, keep both eyes wide open, get a pair of glasses or binoculars, everything.
కానీ పెళ్లికి ముందైతే మీరు విచారణ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఇన్వెస్టిగేషన్ చేయండి, బైనాక్యులర్తో చూడండి.
Then only get married. But once you're married, throw away the binoculars, throw away the telescope, throw away the microscope especially,
అప్పుడు మాత్రమే పెళ్లి చేసుకోండి. కానీ పెళ్ళి అయిన తర్వాత అయితే ఆ బైనాక్యులర్ తీసివేయండి, టెలిస్కోప్ తీసేయండి, ముఖ్యంగా మైక్రోస్కోప్ తీసేయండి.
and keep one eye shut. And that means ignore a lot of things,
ఒక కన్ను మూసుకోండి. అంటే ఏంటంటే అనేక విషయాలు పట్టించుకోవద్దు.
because your aim is not to make the other person perfect. Your aim is fellowship.
ఎందుకంటే నీ గురి ఏంటంటే వేరే వాళ్ళని పరిపూర్ణులుగా చేయాలని కాదు, సహవాసంలో ఉండాలని.
And in that fellowship, you will make each other perfect.
ఆ విధంగా మీరు సహవాసం చేస్తుంటే ఒకరి వలన ఒకరు పరిపూర్ణులు అవుతారు.